ఫ్రెండ్స్ మా అక్క ఆల్రెడీ స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్, ఆకండి చూపిస్తాను.
బాయ్ చెప్పి చెప్పాను.
Bye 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 bye
bye
Baba Baba నీకా
బాబు కావాలి నాకు, ఏదైనా ఓకే
హే గైస్, మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. అంతకంటే ముందు నేను మీతో ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే నేను రీసెంట్గా స్టార్ మాలో ఒక సీరియల్ ప్రోమో అయితే చూసానండి. సో సీరియల్ నేమ్ వచ్చేసి ఊర్వశివో రాక్షసివో. సో ఎందుకు ఈ టైటిల్ పెట్టారు అనేసి అనుకున్నాను అనమాట. సో ప్రోమో చూసాక నాకేమర్థమైందంటే, అంటే ఒక సముద్రం మధ్యలో ఒక పార్టీ అవుతూ ఉంటుంది అనమాట. సో ఏమంటే హీరో, అక్కడ హీరో ఉంటారు. సో ఆ హీరోని ఒక అమ్మాయి ఇష్టపడి తన దగ్గరకు వస్తుంది. బట్ హీరో ఏం చెప్తాడంటే, నీకు ఇష్టం అవ్వడం కాదు, నాకు కూడా నచ్చితేనే నేను ప్రేమిస్తాను, దగ్గర తీసుకుంటాను అనేసి చెప్తాడు అనమాట. సో అదే ప్లేస్లో ఇంకో అమ్మాయిని ఇతను ఇష్టపడతాడనమాట. సో దగ్గరికి వెళ్తాడు, అనుకోకుండా కింద పడిపోతాడు అనమాట. సో తిను కాపాడుతుంది. బట్ మనసులో తన మనసులో ఏముందో నాకైతే అర్థం అవ్వట్లేదు. అంటే తనని యూజ్ చేసుకోవాలనుకుంటుందో ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు అనమాట. సో మేబీ అందుకే ఊర్వశివో రాక్షసివో అనేసి నేమ్ పెట్టారు. సో తన మనసులో ఏముంది ఏంటి అనేది నాకైతే తెలుసుకోవాలి అనిపిస్తుంది. సో మీరు కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. స్టార్ మాలో ఊర్వశివో రాక్షసివో అయితే స్టార్ట్ అవుతుంది. అది కూడా డిసెంబర్ ఎయిటీన్ నుంచి, సోమవారం నుంచి శుక్రవారం వరకు రాత్రి పది గంటలకైతే వస్తుంది. మిస్ అవ్వకుండా మీరు కూడా చూడండి. మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. Hello guys, welcome back to my channel Rishiram three two one. So finally ఈ రోజు అయితే మా అక్క వాళ్ళు అయితే వచ్చేస్తున్నారనమాట. ఆల్రెడీ మా అక్క వీడియో పెట్టేసి ఉంటుంది, తర్వాత నేను పెడతాను. సో ఈ రోజు ఏంటంటే ఇంకా లాస్ట్ చెకప్ అనేసి అయితే చెప్పొచ్చు. సో ఇంకా ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాము. సో ఈ వీడియోలో మీకు ఏమంది ఆపరేషన్ డేట్ ప్రతి ఒక్కటి కూడా నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ మేము ఫిక్స్ చేసుకున్నాం, బట్ ఒకసారి డాక్టర్తో మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను మీతో అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. సో ఇప్పుడైతే మేము హాస్పిటల్కి బయలుదేరాము. ఏమైంది అర్థమైపోయిందా? ఇక్కడ రెడీ అయిపోతుంది మా పాప. బట్ మా పాపకైతే తీసుకెళ్ళట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా అమ్మ ఉంది కదా, అందుకనేసి అయితే తీసుకెళ్ళట్లేదు. మా హస్బెండ్ నేను మాత్రమే వెళ్తున్నాము. అండ్ మా అక్క అయితే ఏంటండి, ఎందుకు ఏ బేడ పాప బేడ No.
అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అని అనుకుంటున్నాను. She's also coming.
So ఇంకా మా అక్క అయితే ఆన్ the way అనమాట. మా మరిది పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్కి బెంగళూరు వెళ్ళాడు అనమాట. అంటే శ్రీకాకుళం టు బెంగళూరు వచ్చేసింది, కానీ మళ్ళీ బెంగళూరు నుంచి భాష తెలీదు, మళ్ళీ ట్రైన్ మారాలి అన్నట్లుగా ఇంకా మా మరిది అయితే వెళ్ళి తీసుకొని వస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి టైం త్రీ అయింది. వాళ్ళు ఫోర్ ట్వంటీకి మైసూర్లో దిగిపోతారు, ఫోర్ ఫార్టీకి అంతా ఇంటికి అయితే వచ్చేసారు వచ్చేస్తారనమాట. సో ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరాం. మా పాప చూడండి ముందే బయలుదేరిపోతూ ఉంది, బట్ అదృష్టం లేదు మా హెన్షికకి. సో మా అక్క వాళ్ళు ముందు వచ్చేస్తారో మేము ముందు వచ్చేస్తామో మాకైతే తెలియదు అనమాట. ఇప్పుడైతే టైం అయితే త్రీ అయ్యింది. చూస్తూ ఉండండి. ఇదేమో అనుకోకండి, ఇదేమంటే పాము అనమాట. ఎవరైనా వస్తే భయపడ్డానికి అనేసి మా హస్బెండ్ వాళ్ళు పెట్టారు. అదండి ప్రస్తుతానికి. అయితే వదలట్లేదు ఫ్రెండ్స్, ఇంకా పాపను కూడా తీసుకెళ్ళాలి అనేసి అంటున్నారు.
అలా అమ్మకి నేను అక్కడ ఏం వేస్తున్నా అనేసి తీసుకెళ్తాను.
హెనీ ఎక్కడికి మా, ఎక్కడికి? సరే నువ్వు పైకి వెళ్ళిపో, మేము బయటికి వెళ్తాం.
కిందకి వెళ్తావా?
బాయ్ బాయ్ బాయ్, వెళ్ళిపోతున్నాం.
పైకి వెళ్తావా? ఆడ దగ్గర ఉంటావా?
బాయ్ హెన్షి.
ఆడే దగ్గర ఉంటావా?
నో ఏమైంది? ఎవరు నానా? అమ్మమ్మ ఏమన్నది నీకు?
ముందు జాయిలు కాస్తుంది.
ముందు బయలుదేరిపోతుంది అది. ఉండు చిన్న అమ్మమ్మ దగ్గర. ఇటు రా. సో మా అమ్మని వదిలేసి మేమైతే వెళ్ళిపోతున్నాం. నేను ఎక్కడికి, నువ్వు రాకు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే నేను మీతో డేట్ ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా చూస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మా హస్బెండ్ నేనే వెళ్తామన్నాం, బట్ మా పాప అయితే మమ్మల్ని వదలలేదు, వస్తాను వస్తానని ఏడిస్తే ఫైనల్లీ బయలుదేరింది. సో ఇంకా డాక్టర్ అయితే వచ్చేసి ఉంటారు, ఇప్పుడు వెళ్తూ ఉన్నాం అనమాట. మేము ముందు వెళ్తామో మా అక్క వాళ్ళు ముందు వెళ్తారో బట్ తెలీదు. మా హస్బెండ్ చిన్న ప్లాన్ వేశారు, చూద్దాం అది వర్కౌట్ అవుతుందో లేదో అన్నది. అండ్ ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళిన దానికంటే ఈసారి కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే ఏం చెప్తారో ఇదే ఫైనల్ కదా అన్నట్లుగా ఉందన్నమాట. షేర్ చేసుకుంటాను మీతో ఇంకా కొంచెం సేపట్లో, చూస్తున్నాండి.
ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. చెప్పాం కదా మా పాప హాస్పిటల్కి వస్తే ఏం చేస్తుంది అని చెప్పేసి ఒక షార్ట్ కూడా పెట్టాను కదా. ఇక్కడికి రాగానే డాడీ డబ్బు ఇవ్వు, జ్యూస్ కొనుక్కోవాలి అనేసి చక్కగా క్యూట్గా చెప్తుంది అనమాట. సో వాళ్ళ డాడీ మనీ ఇస్తే వెళ్ళి కొనుక్కుంటూ ఉంది, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉందన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి జ్యూస్ ఇవ్వు జ్యూస్ ఇవ్వు అంటుంది. ఏం జ్యూస్ కావాలి అంటే అప్పుడు నేను చెప్పాను. సో ఇంకా తీసుకొని అయితే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంది. సో మేమైతే డాక్టర్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. యాక్చువల్లీ డాక్టర్ వచ్చారు, బట్ పేషెంట్స్ ఉన్నారు. ఇంకా నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్ కదా జస్ట్ అలా క్లిప్ తీయు అనేసి అంటే అలా చిన్నగా తీసారనమాట. అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చిన్న క్లిప్ అయితే తీసారనమాట. ఇంకా ఇదే లాస్ట్ కదా మనం చెకప్కి అన్నట్లుగా గుర్తుగా ఉంటుంది అన్నట్లుగా అలా తీయమంటే తీసారనమాట. ఇంకా మా పాప చక్కగా జ్యూస్ తాగుతూ అటు ఇటు తిరుగుతూ ఉంది. అండ్ లోపలికైతే వచ్చామన్నమాట. వెయిట్ చెక్ చేశారు, బట్ వెయిట్ మాత్రం గెయిన్ అవ్వలేదు, అలానే ఉన్నారు అనేసి చెప్పారనమాట. సో ఇంకా చెక్ చేస్తూ ఉన్నారు బేబీ హార్ట్ బీట్ అంతా బాగుంది అనేసి అక్కడ డేట్ అంతా డిస్కస్ అయితే చేసుకున్నాం అనమాట. ఎన్ని గంటలకు ఆపరేషన్ ఏంటి అనేది డిస్కస్ చేసాము. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నా బ్లడ్ తీసుకుంటూ ఉన్నారనమాట. అంటే ఆ టైంకి ఆపరేషన్ అయ్యే టైంకి సరిపోకపోతే అప్పుడు తీసుకోవడానికి ఇంక ఇక్కడ బ్లడ్ టెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఫస్ట్ నేను వీడియో తీయాలా వద్దా అనేసి అనుకున్నాను, బట్ వాళ్ళు ఇంకా క్లోజ్గా ఉన్నారనమాట. సరే అని చెప్పేసి తీస్తే వాళ్ళు కూడా నవ్వుతూ ఉన్నారు. ఇంకా మేబీ ఇది బ్లడ్ టెస్ట్లకి అన్నిటికీ ఇదే లాస్ట్ ఇంజెక్షన్ అనుకుంటా నాకు తెలిసేసి. ఇంకా మెయిన్ ఇంజెక్షన్ ఒకటి ఉంది ఆపరేషన్కి, మీకు తెలిసిందే కదా, అది ఉంటుందండి. అది అసలు మామూలుగా ఉండదన్నమాట పెయిన్.
ఇంక ఇక్కడ టెస్టులు అంతా చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ తర్వాత ఇంకా నాకు మా అక్క వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోయారంట. ఇప్పుడు మేము కూడా స్టార్ట్ అయ్యాం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము మీ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
సో ఫ్రెండ్స్, ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మూడు గంటలకు వెళ్ళాము. ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. పాపని హ్యాపీగా ఇంట్లో వదిలేసి ఉంటే బాగుండు, చక్కగా ఆడుకున్నది. అక్కడైతే చాలా సతాయించింది. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తిరిగి చేసి ఇదిగోండి ఫైనల్గా అలిసిపోయింది అనమాట. సో ఇంకా బ్లడ్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయిపోయింది. యాక్చువల్లీ మా అక్క వాళ్ళు వెళ్ళిపోయి చాలా టైం అయిపోయింది అనమాట. ఇంట్లోనే ఉన్నారు. మేమే ముందు వెళ్ళిపోతామేమో అనేసి అనుకున్నాం, బట్ అవ్వలేదు అనమాట. అక్కడ వెయిటింగ్ అంత ఎక్కువైంది. సో ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా మా అక్క ఫోన్ మీద ఫోన్ చేస్తుంది, ఏంటి మేము వచ్చినప్పటికి ఎవ్వరు లేరు అని చెప్పేసి. ఇంకా వెళ్ళాక మా అక్క ఇంకా బాయ్ చెప్తుంది, నేను ఇంకా హాయ్ చెప్తాను అనమాట. సో ఇంకా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా అక్క ఆల్రెడీ స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్, ఆగండి చూపిస్తాను.
బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాం ముందు. మేము బాయ్ చెప్పేసి ముందుకు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఆమె ఫోన్ చేస్తాను నేను.
Bye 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 bye.
Bye.
ఒకటికే పాపం ఫ్రెండ్స్, మా అక్క అక్కడ వీడియో పట్టుకొని రెడీగా ఉంది. మా హస్బెండ్ కావాలని ముందుకు వచ్చేసి బాయ్ బాయ్ చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు వెనక్కి వెళ్తూ ఉన్నాం అనమాట. పాపం ఇంకా చాలా చాలా హడావుడి అయితే ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మా అక్క వచ్చిందంటే చాలా చాలా సందడిగా ఉంటుంది ఫ్రెండ్స్. మాకైతే మా అమ్మ పొద్దున్న నుంచి వెయిట్ చేస్తూ ఉంది. పాపం ఫోన్ పట్టుకొని రెడీగా ఉంది. ఇంకెందుకులేండి, ఇంకా లోపలికి మళ్ళీ వెళ్ళిపోదాం.
ఈ అక్క
మా విక్కీ చూడండి, తన ఎగ్జైట్మెంట్ చూడండి అసలు.
హిని అక్క అక్క అక్కడ చూడు, అక్కడ చూడు.
మా విక్కీ ఎగ్జైట్మెంట్ చూడండి. హెని ఎవరు హెని? అగ మా అక్క ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మళ్ళీ బాయ్ ఒట్టొట్టి చెప్పేటప్పుడు. ఓహో డ్యాన్స్ చేస్తుంది ఏటది రోడ్డు మీద. Bye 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 bye
hi
hi తల్లి.
హాయ్.
దా దై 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 దై.
ఎప్పటి నుంచి దొంగ అయితే ఉన్నది ఇంట్లో కూడా వెళ్ళా తెలుసు నేను.
ఆహా, అయ్యో అవునా, ఏమి?
వస్తారని
అచ్చచ్చ. హాయ్ వీక్ష.
ఇదో
హాయ్.
హాయ్.
హాయ్ హాయ్
హాయ్ అండి.
పది లోపలికి ఫస్ట్ బాయ్ చెప్పినట్టు.
ఇదిగోండి ఎక్కడ బాయ్ చేస్తాను గల నేను ఎక్కడ బాయ్ చెప్పేస్తాను, అక్కడ నుంచి ఎంట్రీ చేసుకో.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, మా అక్క వాళ్ళైతే లోపలికి వచ్చేసారనమాట.
హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే బాయ్ చెప్పాను.
మా హస్బెండ్ ఏమో చేస్తాడంట.
Hi friends.
నాకు భయం లేదు, వదిలేసింది నాకు భయం.
అరే అరే గడిచేస్తాను. హాయ్ ఫ్రెండ్స్. గట్టి పట్టి.
గట్టి పట్టి
హాయ్ ఫ్రెండ్స్.
నాకు అలాగే నడిపిస్తే నేను భయ- భయపడలే మరి.
లా ఏమే?
వీళ్ళే నడిపిస్తుంది వదిలే.
సో ఇదన్నమాట అండి.
సో అదనమాట ప్రస్తుతానికి.
ఫస్ట్ టైం నాకు భయం ఉంది.
ప్రస్తుతానికి అది నాకు భయం లేదు. మా అక్క అయితే ఫ్రెష్ అయ్యేసి వచ్చిందనమాట. ఇదిగోండి నా గురించి నాకు నచ్చిన సేగోడాలు తీసుకొని వచ్చింది.
శనగపిక్కలు ఇచ్చారండి, ఇదిగోండి.
సేగోడాలు అంటే
ఆల్రెడీ వీడియోలు చూసినారులే, మళ్ళీ ఎన్నిసార్లు చెప్తారు అందరూ.
అంటే నాకు ఇష్టం ఫ్రెండ్స్, అందుకే తీసుకొని వచ్చింది.
అమ్మ నేను కాదమ్మా, వీళ్ళ డాడీ మొత్తం తెచ్చుకుని వచ్చాడు.
ఆ ఒకటి చెప్తే పది తీసుకొని వస్తారండి. ఇదిగోండి చూడండి ఈ మూట
కానీ ఇంట్లో చేసుకునే తెచ్చి బాగుంది కదా.
నా కోసం వచ్చేసి చెనక్కాయలండి వేడి వేడిగా వేపారు.
శనక్కాయలు. అండ్
నేనైతే మొన్న హఠాత్తుకు వచ్చినా ఏం తేలేదు.
మా అమ్మ అయితే హడావుడికి వచ్చింది కదా, ఏం తేలేదు, ఇప్పుడు తేలేదన్నా కాదు.
ఎవరు చుట్టాలు అడగలే అమ్మా.
ఇంకోటి డేట్ చెప్తాను అన్నాను కదా, డేట్ చెప్పలేదు, అందరి ముందు చెప్దామని చెప్పేసి వీళ్ళకి కూడా తెలియదు అనమాట. ఇప్పుడు నేను చెప్తాను. విక్కీ బాబాయ్ వాళ్ళకి ఒకసారి పిల్లు వన్ మినిట్ అని చెప్పు ప్లీజ్.
తొందరగా చెప్పు. ఈ సెల్ఫీ స్టిక్ పెట్టుకో, అందరూ వస్తారు కూసరా. అయితే నేను వచ్చినాననేసి వేపుతావా?
ఇంకా మా మరిదేమో కొంచెం ఫ్రెష్ అవుతున్నాడంట, ఈ లోపు వీళ్ళేదో ముచ్చట పెడతారంట
ఏంటి?
ఇదిగో నేను వచ్చాను అనేసి ఇగో చెలక్కాయలే పెడతాను రా నేను.
వదిన మరిదని.
ఇక మా వదిలిస్తున్నాను, ఫ్రూట్ వస్తాను.
సో
సో ఇప్పుడు చూడండి ఎంత సరదాగా ఉందో.
మళ్ళీ ఏం సొంత ఇంకా సరదాగా ఉన్నాం.
కొడుకు లేడు, మా పెద్దోళ్ళు లేడండి, మిస్ అయిపోయాడు.
మా వచ్చేసారులేండి,
వాళ్ళు వచ్చేస్తారు, ఇంకొక వన్ వీక్ లో వచ్చేస్తారండి వాళ్ళు.
మా మనవడు లేడు.
వన్ వీక్ వచ్చేస్తారు. అండ్ ఇంకేదో చెప్తుందంట మా చెల్లె. ఏంటి తల్లి
చెప్పాలి, మా మరిది వచ్చిన తర్వాత చెప్తాను, అందరం ఒక దగ్గర కూర్చున్నప్పుడు
ఏంటిది?
రండి సార్కి వెళ్ళారు
చెప్పేస్తా. మా ఇద్దరికి తెలుసండి అదే డేటు టైము అన్ని,
ఏంటి?
ఓకే,
Delivery date time. ఇప్పుడు మీతో కూడా మేము చెప్తాం, ఓకేనా?
ఓకే,
ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళి వచ్చినా కదా, డేట్ చెప్పేసినారు అండ్
తింటావా?
ఆహా వద్దు.
టైం చెప్పినారు, అంతా అయిపోయింది అనమాట.
నాకు తొందర చెప్పలేదు, నాకు తొందర చెప్పలేదు.
నేను వచ్చామనేసి ఏం వండలేదండి, చాలా కోపం వస్తుంది.
ఫ్రెండ్స్ నేను మూడు గంటలకు హాస్పిటల్కి వెళ్ళాను. మూడుకి వెళ్ళి వీళ్ళ తర్వాత వచ్చాము, ఏం వండుతాం చెప్పండి, అందుకే శనక్కాయలు నానేసాం ఫ్రెండ్స్.
ఉట్టిగానండి అన్నాను.
ఏనే అలా సునీల్
సో ప్రస్తుతానికైతే ఇది మా మరిది వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తూ చూడండి. ఓకే, నీకు ఎవరు కావాలి? పాప బాబా?
బాబు కావాలి నాకు, ఏదైనా
నీకా?
తొలి కూడా బాబే
ఓకే.
నీకా?
కావాలన్నాడు.
అమ్మ నేను ఏడు చెప్పను, ఫస్ట్ టైం బాబు అన్నాను కదా పాప
నీకా?
నాకు ఎవరైనా పర్లేదు, ఇద్దరు ఆరోగ్యంగా
సరే,
బాబు పాప అనుకో బాబు.
ఉంటే చాలు.
మరి నేనేమన్ను
నాకైతే నిజంగా బాబే కావాలి. ఇంకొక విషయం ఏంటి చెప్పాలి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయినా మొక్కుకున్నాడో లేదో తెలియదు కానీ మా మరిదేమో ఈసారైనా బాబు పుట్టాలని శనివారం శనివారం నాన్ వెజ్ తినడం మానేశాడు ఫ్రెండ్స్. బుద్ధి తెచ్చుకో,
ఎందుకు? నేనే మానేశాను, నేనే
ఎప్పుడు వరకు చూడు నిజమైపోగలదు.
నిజమే
మానేశానబ్బా.
నిజంగా
నిజమే.
అది
మొక్కుకున్నాడు.
ఆహా లేదు,
శనివారమే కదా.
ఆ,
అయ్యో లాస్ట్ టైం కాదు కాదు,
సోమవారం నుంచి మొత్తం ఆదివారం వరకు తినేవాడు.
పూర్తిగా పూర్తిగా.
అంటే లాస్ట్ టైం మానేశారంట,
సరే,
ఉమ్.
మధ్యలో మానేశారంట, అందుకని
అలాంటి మొక్కలు మొక్కకూడదు కదా,
ఏ లేదు లేదు,
ఆ?
నిజమైపోతే ఏం చేస్తావు?
ఏ నేను
శనివారం మాత్రం ఒక్కరోజు తిన్నాడు ఫ్రెండ్స్.
నిజం అయిపోయింది, ఏం చేస్తాను, మానేస్తాను.
నిజమే అండి.
మానేస్తావా?
ఫస్ట్ ఇన్స్టా ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది, తర్వాత మొక్కున్నాను, అది నాకు సెట్ కాలే. అందుకని ఈసారి ఫస్ట్ నుంచే మొక్కున్నాను.
అది నాన్ వెజ్ తినవా
ఆహా,
తిన్నాను,
పూర్తిగా?
శనివారం తిండు, మళ్ళీ ఎనిమిది గంటల స్టేటస్ వస్తుంది.
పూర్తిగా తిన్నా.
రాము వెంకటేశ్వర స్వామి స్టేటస్ వస్తుంది.
ఓం నమో వెంకటేశాయ.
సో అదనమాట. ఓకే, జిమ్కి వెళ్తాడేమో, బాయ్ బాయ్. ఇప్పుడు జిమ్కి వెళ్తాడు ఫ్రెండ్స్.
Okay, bye friends.
Bye friends.
మా ఆయన వెళ్తాడు జిమ్కి, పొద్దున్న వెళ్ళిపోతాడు మా ఆయన.
నేను మానేసా ఫ్రెండ్స్, పెళ్ళి అయిన తర్వాత అన్నీ పోయినాయి.
శనగలు తింటున్నాను నేనైతే.
ఇగో వీళ్ళు శనగలు తింటున్నారు అనమాట. సో చెప్పాను కదా సోమవారం అంటే పద్దెనిమిదో తారీఖుకి.
ఏమైనా వండాలా?
నువ్వేం వండక్కర్లేదు.
అది నచ్చానండి, అసలు ఏం కూడా వండలేదు. రేపు రేపు ఎల్లుండి ఉంది ఛాన్స్.
ఇప్పుడే చెప్పింది ఫ్రెండ్స్ ఒక సీక్రెట్ ఇప్పుడే చెప్పింది. అంటే వీడియో అయిపోయినాక జొమాటోలో బుక్ చేయమని చెప్పింది. ఇప్పుడే వీడియో అడుగుతూ ఉండాలని లాలీపాప్
సో ఇంకా ఈ రోజు డేట్ వచ్చేసి ఆగు పదిహేను కదా ఈరోజు. ఈరోజు పదిహేను, పదహారు, పదిహేడు రెండు రోజులు మాత్రమే ఉంది. పదిహేడు రాత్రికైనా సరే అడ్మిట్ అవ్వాలి, లేదంటే పద్దెనిమిది early morning five o'clock అయినా వెళ్ళిపోవాలన్నమాట. సో ప్రస్తుతానికైతే అప్డేట్ ఇది చూస్తున్నాను.
చూస్తున్నాండి, బాయ్.
ఎవరనేది చూద్దాం.
ఇగోండి ఫ్రెండ్స్, నాకు పని ఏం లేదు, ఇంకొచ్చింది హెన్సికాతో స్టార్ట్ చేసింది అనమాట పని.
ట్వంటీ ఫోర్ అవర్స్ అండి ఆయిల్ పెట్టరు అనమాట. బేబీకి ఎట్లుంటుంది చెప్పండి.
నేను కాదు, మా హస్బెండ్ ఫ్రెండ్స్. అస్సలు ఆయిల్ పెడితే తలస్నానం చేయించేస్తాడు.
అంటే నీట్ ఉండాలని, మీలా జిడ్డు మొహాలతో ఉండొద్దని చెప్పి.
అంత సీన్ లేదులే, మేము ఇంత అందంగా ఉన్నాం కాబట్టి మా పిల్లలు ఇంకా అంత అందంగా ఉన్నారు. ఓకే సో ఫ్రెండ్స్, ఇంకా అక్క వాళ్ళు వచ్చారు కదా, నైట్ టైం అనమాట. మంచిగా వండితే అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది, అందుకనేసి మంచిగా మేము బయట నుంచి అయితే బుక్ చేసుకున్నాం అనమాట. కృతంగా ఆంధ్ర స్టైల్ బాగుంటుంది.
వద్దంటే తీసుకొని వచ్చారండి. ఇదిగోండి చికెన్ బిర్యానీ, మా అమ్మ తినలేదు.
మా అమ్మ ఫ్రైడే తనకి సపరేట్ వెజ్ బిర్యానీ, మాకు వచ్చేసి చికెన్ బిర్యానీ అనమాట.
ఇదిగోండి అండ్ ప్రాన్స్ ఫ్రై అనమాట తెచ్చారు నా కోసము.
ప్రాన్స్ కాదు అది, అపోలో ఫిష్, ఇవి లెగ్ పీసులు అండ్ చికెన్ బిర్యానీ అనమాట.
అపోలో ఆఫీస్. ఓకే, అది పన్నీరు బిర్యానీ.
రేపు ఇంకా శనివారం ఏం తినకూడదు ఫ్రెండ్స్, ఆదివారం ఒక్కరోజు నాకు ఛాన్స్ ఉంది, అది కూడా రాత్రికి ఏం తినొద్దు అన్నారు, మధ్యాహ్నం వరకు.
పగలెళ్ళేసి కుమ్మేయడమే.
అందుకనేసి ఈరోజు ఫుల్గా లాగించేస్తాం అండ్ సండే కూడా మంచి ప్రోగ్రామ్ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. సో ఇంకా ఈరోజు వీడియో ఇదే అండి.
చూస్తూ ఉండండి,
అంతే, ఇంకా హడావుడిగా ఉంది, వీడియోస్ చేసే ఇంట్రెస్ట్ కూడా యాక్చువల్గా లేదనమాట, అందుకే తొందరగా బాయ్ చెప్పేస్తున్నా. సో చల్లగా అయిపోతుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే చల్లగా అయిపోతుందండి బిర్యానీ.
ఇగో మా అక్క ఇంక నేను మాట్లాడుతున్నా కూడా తింటూనే ఉంది ఫ్రెండ్స్, ఇది కడుపుదాయో నేను కడుపుదాయో తెలియట్లేదు. సో ఇంకా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye
Bye friends.
Bye చెప్పండి.
bye చెప్తున్నా.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.